యూట్యూబ్ వీక్షకులకు, నా సబ్స్క్రైబర్స్కు నమస్కారం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ గారి ఇంటి దగ్గర ఉన్నాము. ప్రొద్దుటూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఆర్బీకే ట్యాక్స్ అని వీరికి రాజకీయ ప్రత్యర్థులు కానీ రాజకీయ ప్రతిపక్షాలు కానీ ఆరోపణలు చేస్తారు. దీని మీద గతంలో రాచమల్లు గారు కానీ బంగారెడ్డి గారు కానీ రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు సమాధానం ఇస్తా వచ్చినారు. ఇప్పుడు ఎన్నికల సందర్భంగా కొన్నేళ్లుగా స్పందించని కె కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్లో స్పందించినారు. మనం కూడా ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారు, తన తమ్మునికి ఎందుకు ఓటు వేయాలా అనే దాని మీద ఆయనతో చర్చిస్తాము. ప్రస్తుతం ఆయన ఇంట్లో ఉన్నాడు. ఇంట్లోకి వెళ్ళి ఆయనతో మాట్లాడదాము. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలారా, ప్రతిపక్ష పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు రాచమల్లుకు రాజకీయ వ్యతిరేకులకు ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా మనం సమాచారం తీసుకున్నాము. కిరణ్ కుమార్ రెడ్డి స్థలాల కుంభకోణాలు చేశారు, అవినీతి చేశారని గత ఐదేళ్లుగా మీరు ఆరోపిస్తారు. ఆరోపణలో వాస్తవం ఎంత, అవాస్తవం ఏంది అని ఆయన ద్వారా తెలుసుకున్నాం. నమస్తే.
నమస్కారం గంగిరెడ్డి.
ప్రస్తుతము ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
చాలా బాగా జరుగుతుంది. అంత్యదశకు వచ్చింది ప్రచార కార్యక్రమం, దాదాపుగా ముగించబోతున్నాం. వన్ ఆర్ టూ డేస్ లోపల పల్లెలన్నీ ప్రచారం అంతా ముగిపోతున్నాయి. ఇంకేమైనా అక్కడ ఇక్కడ మిగిలిన
మొత్తం కుటుంబం అంతా అంటే ఇప్పుడు ఎక్స్ట్రా ట్రిపుల్ ఆర్ గతంలో మీరు కానీ రమాదేవి గారు కానీ రాచమల్లు గారు కానీ ప్రచారం నిర్వహించినారు. ప్రత్యక్షంగా ఇప్పుడు రాచమల్లు గారి కూతురు మరియు మీ కుమారుడు ప్రస్తుతం ఈ ఎన్నికల వేడిలో ఎండలో వాళ్ళు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తారు. దీంట్లో మీకు ఉండే ప్రత్యేకత ఏంటి ఈ ప్రచారంలో?
ప్రత్యేకత అంటే నిజం చెప్పాలంటే కాకతాళీయంగా నా కుమారుడు ఈ ఎన్నికల సమయంలో ఇక్కడ ఉండడం ఒకటి, నాకు తమ్ముని కూతురు కూడా ఇంటికి రావడం, అన్ని చోట్లకు తిరగాల్సిన అవసరం దండిగా ఉండడం, వాళ్ళు తిరగలిగిన పరిస్థితుల్లో వాళ్ళు ఉండడం, అందువలన వాళ్ళు కూడా ఈ ప్రచార బాధ్యతలు మోయడం జరిగింది ఒకటి. రెండు, అప్పటికి ఇప్పటికీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఊరు ఇంకా పెద్దదైంది, ఓటర్స్ ఇంకా చాలా ఎక్కువ సంఖ్యలోకి అయినారు. వీటన్నిటి వలన ఇంటిల్లిపాది ఈ ప్రచార బాధ్యతలు నిర్వర్తిస్తే తప్ప ఇది పూర్తి కాకు అనే ఉద్దేశం ఒకటి. వాళ్ళకు కూడా ఈ ప్రత్యక్ష రాజకీయాల్లో నా కుమారునికి కూడా ప్రత్యక్ష రాజకీయాల అనుభవం వస్తే, చూస్తే ఏది మంచి ఏది చెడ్డ, ఎలా నడుచుకోవాలా, ఎలా ఉండాలా అనేది వానికి కూడా ఒక ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనే ఉద్దేశంతో వానికి కూడా ఉండాలా, ఆ అనుభవం ఉండాలనే ఉద్దేశంతో కూడా
అంటే మీకు ఎన్నికలు మీకు కొంత ఈజీగానే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద ఆయన మీద పోటీ చేసినారు కాబట్టి కొంత తీవ్రత పొందారు. ఇప్పుడు ప్రస్తుతం మీ రాజకీయ గెలుపు, వైఎస్ఆర్ పార్టీ గెలుపు ప్రొద్దుటూరులో ఏ విధంగా ఉందని, పెద్ద ఆయన మీద ఏ విధంగా పోటీ తీవ్రత ఉందని మీరు అనుకుంటున్నారు?
రెండు వేల పంతొమ్మిదిలో కొంత సులభంగా ఉండే మాట వాస్తవం. ఎందుకంటే జగన్ వేవ్ ఉండింది, జగన్ గాలి. ఆ సునామీలో ఎవరు గెలిపోయినా నల్లేరు మీద బండి నడకలాగానే కొనసాగింది, మా గెలుపు కూడా అలాగనే సాగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి మేము రెండు సార్లు ఎమ్మెల్యేలైనాము, జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రి అయినాడు, ఐదు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వరదరాజులరెడ్డి గారు పోటీలో ఉండడము, మా ప్రత్యర్థులందరూ సమిష్టిగా ఒక చోటికి చేరి, అంటే రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, మా పైన ఉండే అసూయాగ్రస్తులు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ సమిష్టిగా ఒక గుంపు కట్టినట్టు కట్టి మా మీద పోరాటం జరుపుతున్నారు. కాబట్టి ఈ ఎన్నికలను కొద్దిగా సీరియస్ గానే మేము తీసుకుంటున్నాము, సీరియస్ గానే కష్టపడుతున్నాం.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ టికెట్ కోసం ఉక్కు ప్రవీణ్ కానీ, సురేష్ నాయుడు గారు కానీ, లింగారెడ్డి గారు కానీ, ప్లస్ పెద్ద ఆయన కానీ నలుగురు తీవ్రంగా పోటీ పడినారు. మీ గెలుపు అవకాశాలు సుదీర్ఘంగా కానీ సునాయాసంగా కానీ ఉండేదానికి ఈ ముగ్గురులో ఎవరికి టికెట్ వస్తే మేలని మీరు ఊహించినారు? పెద్ద ఆయనకు టికెట్ రావడం వల్ల దాని తీవ్రత ఎంత ఉందని మీరు అనుకుంటున్నారు?
నిజం చెప్పమంటారా?
మీరేమో చెప్తే కుర్రా పేరు మంచిది, ఎందుకంటే అందరూ చూస్తుంటారు, అందులో మీ ముఖ్యంగా రాజకీయ ప్రత్యర్థులు చూస్తారు.
రైట్, నిజం చెప్పడం మాకు అలవాటు, నిర్భయంగా చెప్పడం మాకు అలవాటు. నిజం చెప్పాలంటే ఈ నలుగురు, పెద్ద ఆయన కావచ్చు, సురేష్ నాయుడు కావచ్చు, లింగారెడ్డి గారు కావచ్చు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఈ నలుగురిలో ఎవరైతే మాకు ఈజీగా ఉంటుంది, ఎవరైతే మాకు కష్టంగా ఉంటుంది, ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు రాకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి విధంగా మేము ఏ రోజు ఆలోచన చేయలేదు. నేను నా తమ్ముడు నిజంగా చెప్తాను, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆలోచన చేయలేదు. ఎవరన్నా మీలాంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు వేస్తే కూడా మేము ఒకటే, మా తమ్ముడు ఒకటే విధంగా చెప్పేటోడు, ఎవరైనా ఒకటే, ఏ ప్రత్యర్థి అయినా ఒకటే, మనం మంచి చేసింటే మనకు ఓటేస్తారు, మన పార్టీ మంచి చేసింటే మనకు ఓటేస్తారు, మన నాయకుడు గొప్పగా ప్రజాక్షేమానికి ఉపయోగపడి ఉంటే మనకు ఓటేస్తారు.
మనం చెడ్డ చేసింటేనో, మన మీద చెడ్డ ఉంటేనో, మన పార్టీ మీద చెడ్డ ఉంటేనో ఓటు వేయరు. అది వరదరాజురెడ్డి గారైనా, లింగారెడ్డి గారైనా, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారైనా, సురేష్ నాయుడు గారైనా, ఎవరైనా కానీ ఇదే ప్రచారం నిర్వహించాల్సిందే. ప్రచారానికి కావాల్సిన అన్ని పనులు చేయాల్సిందే. ఎలక్షన్లకు కావాల్సిన ప్రతి పనిని ఇప్పుడు ఏ ప్రత్యర్థితో అయినా ఏ విధంగా చేయాలనో అన్ని సజావుగా సక్రమంగా ఇలానే చేయాల్సింది వస్తుంది. మరి అన్నీ ఇలాగనే చేసి, ప్రచారము ఇలాగనే చేసి, ఓట్లను అభ్యర్థించడము ఇలాగనే అభ్యర్థించి, నాయకులందరినీ కలుపుకోవడము ఇలాగనే కలుపుకొని పోయి అన్నీ ఒకే విధంగా ఉన్నప్పుడు ప్రత్యర్థి ఎవరైనా ఒక్కటే. ఏ రోజు పెద్దగా సీరియస్ గా దాని గురించి ఆలోచించి.
ఇప్పుడు మీరు దాదాపు నాకు తెలిసి ఒక ముప్పై ఇరవై ఐదేళ్ల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఏ రోజు కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మీద ఆరోపణలు లేవు ప్రొద్దుటూరులో. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ మీద ఉక్కు ప్రవీణ్ మొదలు పెట్టినాడు ఆర్బీకే ట్యాక్స్ అని. దానికి రాచమల్లు గారు కానీ బంగారెడ్డి కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు స్పందించి దానికి కౌంటర్ జవాబు ఇచ్చినారు. మీరు ఐదేళ్ల నుంచి ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉండడం అంటే మౌనం అనేది అర్ధంగీకారం. మీరు మీడియా ముందు వచ్చి ఎందుకు స్పందించలేకపోయినారు? ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్లో మాత్రమే స్పందించినారు. ఇప్పుడు kurra fifty five దగ్గర మీరు తీవ్రంగా స్పందిస్తుంది. తీవ్రంగా ఆరోపణలు నిజమైతే
కారణం ఏదంటే, నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లో లేను, సంబంధం లేదు. రాజకీయాల్లో ఉండే వ్యక్తుల మీద ఆరోపణలు చేయడము సర్వసాధారణము. నేను ఒక రాజకీయ నాయకునికి, ఒక ఎమ్మెల్యేకు నేను అన్నా కాబట్టి ఏదో ఆరోపణలు చేస్తున్నారులే అనే ఉద్దేశంతో చాలా కాలం నేను కూడా పట్టించుకోలేదు, మౌనంగానే దాల్చినాను. కానీ మౌనం అర్ధంగీకారం అనేది మీరు చెప్పేది కొంతవరకు నిజము. కానీ నా విషయంలో మాత్రం నేనేమనుకున్నానంటే, నేను వ్యాపారస్తుని కదా, రాజకీయాల్లో ఉండే నా తమ్ముని మీద ఆరోపణలు చేసే క్రమంలో నా మీద కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తుంటారు, అంతేగాని దీని మీద పెద్దగా నేను స్పందించాల్సిన అవసరం ఏముంది అనే ఉద్దేశంతో నేను ఎప్పుడూ స్పందించలేదు. కానీ ఈరోజు రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు నా మీద ఆరోపణలు చేసిన దాని ప్రభావము, దాని దెబ్బ రాజకీయాల్లో ఉండే నా తమ్మునికి తగిలే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేను ముందుకు రావాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. నా వైపు ఉండే వివరణ కూడా నేను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను ఈరోజు ముందుకు వచ్చినాను.
ఇప్పుడు ప్రతి పురుషుని వెనుక ఒక మహిళ ఉంటుంది, అది సత్యం, భారత కాలం నుంచి చెప్తారు. కానీ ప్రొద్దుటూరులోని ఎమ్మెల్యే ఒక పురుషుడు, ఆయన వెనుక వాళ్ళ అన్న కిరణ్ కుమార్ రెడ్డికి ఒక పురుషుడు ఉన్నాడు. దీనికి కారణం ఏంది? ఆయనకు ముందు రాజకీయంగా ప్రోత్సహించి రెండు తుళ్ళు ఎమ్మెల్యే దానికి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ప్రత్యక్షంగా సహకరించినావు. ఏ ఉద్దేశంతో సహకరించినావు అంటే రియల్ ఎస్టేట్ మాఫియా చేసి డబ్బులు సంపాదించాలని ఆయన సహకరించినాడని మీ రాజకీయ ప్రత్యర్థులు ఆరోపణ చేస్తాడు. ముందు ఆయన పెట్టి వెనకల మీరు వ్యాపార కార్యక్రమం నిర్వహిస్తారని వాళ్ళ ఆరోపణలు. దాని మీద ఏమన్నా ప్రజలకు జవాబు చెప్పండి.
తొమ్మిది వందల తొంభై ఆరు నుంచి వ్యాపార రంగంలో ఉండా, రియల్ ఎస్టేట్ వ్యాపారం నేను చేస్తాను.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి వ్యాపారంలో ఉండి రియల్ ఎస్టేట్ చేసే రెండు వేల పంతొమ్మిది వరకు చేస్తే, అంటే దాదాపు ఒక ఇరవై మూడు సంవత్సరాల కాలంలో నేను వ్యాపార రంగంలో ఉండి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తా ఉంటే లేని ఆరోపణలు ఈరోజు కొత్తగా పుట్టుకొచ్చినాయి. అంతవరకు సచ్చీలుడు కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులోనే సచ్చీలత లేదు అని చెప్పేసి కొంతమంది చేస్తాండే ఆరోపణలు. ఈ ఆరోపణలన్నీ రాజకీయాల్లో ఉండే వాళ్ళు చేస్తున్నారు తప్ప నిజాయితీగా చెప్పాలంటే సామాన్య ప్రజలు కానీ ఇంకొకరు కానీ వాళ్ళు నా నా ద్వారా ఎప్పుడే కానీ ఏ బాధకు కానీ ఏ ఇబ్బందులకు కానీ రాజకీయ ఈ వ్యాపార రంగంలో ఎప్పుడు ఎవరు ఎదుర్కోలే. అట్లా ఎదుర్కోలేదు కాబట్టి నా మీద ఒక చిన్న సివిల్ కేసు కానీ ఒక పోలీస్ కేసు కానీ ఒక పెద్ద మనుషుల దగ్గరికి పోయి ఇదో కిరణన్న ఈ విధంగా ఇబ్బంది పెట్టినాడు, ఈ విధంగా ఈ సమస్యలు సృష్టించినాడు, ఆయన దగ్గర భూమి కొనడం వల్ల మేము ఇబ్బందులు పడినాం, లేకుంటే ఆయనకు భూమి అమ్మడం వల్ల మేము ఇబ్బందులు పడినాం అనేది ఏ ఒక్కరి దగ్గర నుంచన్నా వచ్చి ఉండి ఉంటే, లేకుంటే అట్లాంటి వ్యక్తిని మీ పాత్రికేయుల దగ్గరకో మీడియా ముందుకో ప్రవేశపెట్టి వాళ్ళ ద్వారా చెప్పించి ఉండొచ్చు కదా. అంటే చిన్నపాటి ఆధారం కూడా లేకుండా ఉండాలి అంటే దాంట్లో ఎంత మాత్రం వాస్తవం ఉందో ప్రజలే గమనించండి.
ప్రస్తుతం ప్రధాన వరదారెడ్డి గారు మీకు ప్రత్యర్థిగా ఉన్నారు.
కేవలం
ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి మీద ఈ ఐదేళ్లలో ఉండే వ్యతిరేకత కొంత మాత్రమే బయటపడింది. తీరా వరదారెడ్డికి టికెట్ అంటానే రాచమల్లుకు సంబంధించిన సొంత పార్టీ వాళ్ళు కానీ ప్రత్యర్థులు కానీ విపరీతంగా రాచమల్లు కానీ ద్వేషిస్తూ వరదారెడ్డి గారి దగ్గర చేరినారు. రాసు తన ఆఫీసులో మనుషులు పట్టనంత నాయకులు పోయి అక్కడ చేరినారు. ఇందులో వాళ్ళ స్వార్థం ఉందా, రాచమల్లు మీద ఆరోపణలు చేసే నిజాలు ఉన్నాయా?
రాచమల్లు మీద చేసే ఆరోపణలో ఏ ఒక్కటి సత్యం కాదు. ఈ ఆరోపణలను మీరు నిరూపించండి అని చెప్పేసి పదే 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 చాలాసార్లు అడగడం జరిగింది. కానీ ఏ సందర్భంలోనూ కూడా వాళ్ళు ఆ ఆరోపణలకు సాక్ష్యాలు ప్రదర్శించడంలో కానీ సాక్ష్యాలను ప్రవేశపెట్టడంలో కానీ ఏ రోజు వాళ్ళు ముందుకు రాలేదు. మేము అడిగిన ప్రతి సందర్భంలోనూ అది విననట్టే ఉంటున్నారు తప్ప తిరిగి కొత్త ఆరోపణలు చేయడమే తప్ప వాళ్ళు ఏ రోజు అయ్యా మీరు ఈ ఆరోపణలు చేస్తున్నారు, మరి ఏదన్నా మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే చూపించండి, ఇది చెయ్యండి, ఇట్లా చెప్పండి అని చెప్తాం మేము. మేము ఇంకొకటి కూడా ధైర్యంగా ప్రజలకు చెప్తాం, మొదటి నుంచి చెప్తాం, అప్పుడు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్పబోతున్నాం. చేసే ఆరోపణల్లో ఏ ఒక్క సాక్ష్యాన్నైనా కానీ పాత్రికేయుల సమావేశంలో కానీ లేకుంటే కానీ ఇంకా ఏ ఇతర మాధ్యమాల ద్వారా కానీ ఎక్కడైనా కానీ మీరు ప్రవేశపెట్టి ఆ సాక్ష్యాలను మా మీద మేము చేసిన తప్పులను నిరూపించి ప్రజలకు చెప్పండి, ప్రజల మన్ననలు పొందండి, ప్రజలతో ఓటేపించుకోండి. కేవలం బురద పూసి బురద జల్లి ఉండడం కరెక్ట్ కాదు అనేది మేము మొదటి నుంచి చెప్తాను. ఇప్పటికీ వాళ్ళు అదే కొనసాగుతున్నారు.
కుమార్ రెడ్డి గారు, ఒక చిన్న సందేహం.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో బంగారెడ్డి ఆదేశాలు లేకుండా చిన్న డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికేట్ కూడా కమిషనర్ కానీ అధికారం ఇవ్వడం లేదని రాజకీయ ప్రత్యర్థుల ఆరోపణలు. దాని మీద ఎంత వాస్తవం ఉంది, ఇది అవాస్తవమా ప్రజలకు తెలియజేయండి.
మా కౌన్సిలర్లు దాదాపు నలభై మంది ఉన్నారు. నలభై మంది కౌన్సిలర్లకు వాళ్ళ వార్డులలో ఎన్నోసార్లు బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, ఇతరత్ర సంబంధించిన సమస్యలు ఎన్నో వచ్చి ఉండి ఉంటాయి. మరి ఈరోజు అన్ని వార్డులలో కూడా ఈ పనులన్నీ సజావుగా సక్రమంగా సాగుతున్నాయి. ప్రజల దగ్గర నుంచి ఎటువంటి ఆరోపణలు లేవు, అన్ని చోట్ల అంతా సక్రమంగా జరుగుతూ ఉంది అని అనే పద్ధతిలో ఉంటే, ఈ పరిస్థితిలో ఉంటే మేము ప్రతి బర్త్ సర్టిఫికెట్ను, డెత్ సర్టిఫికెట్ను ప్రతి దాన్ని మా కనుసన్నలతోనే జరపాల్సింది వస్తే ఇంత పెద్ద టౌన్లో, ఇంత పెద్ద మున్సిపాలిటీలో ఒక వ్యక్తి చేయగలడా? ఆలోచన చేయండి. ఒకటి. సరే, ఈ చేసే క్రమంలో ఏమైనా ప్రజలకి ఏమన్నా అసౌకర్యం కలిగించినామా, అన్యాయం కలిగించినామా, ఇబ్బంది కలిగించినామా? మేము ఏదైనా చేస్తే కౌన్సిలర్ల విషయంలోనైనా బంగారెడ్డి ఎప్పుడైనా ఏదైనా కంట్రోల్ చేస్తేది అంటే కౌన్సిలర్ల వైపు నుంచి ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగించే అంశాలు ఇంకొకటో ఇంకొకటో తన దృష్టికి తీసుకొస్తే ఇది వద్దబ్బా, ఇది ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది, ప్రజలకు సంబంధించిన ఈ విషయంలో మనం ఈ విధంగా ప్రవర్తించకూడదు, మనం కొద్దిగా పద్ధతిగా ఉండాలనే ఉద్దేశంలో ఎప్పుడైనా వాళ్ళకు నచ్చజెప్పేది. అది కూడా కొన్ని వాళ్ళు కూడా అందరూ కౌన్సిలర్లు ఏ రోజు అట్లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి పనులు తీసుకొచ్చి మా దగ్గరికి ఏ రోజు ఎవరు తీసుకురాలేదు. ఒకవేళ ఎప్పుడో తెలుసో తెలియకో ఒకటో రెండో ఎప్పుడైనా తీసుకొచ్చింటే వాళ్ళకు ఆ విధంగా చెప్పి నచ్చజెప్పే ప్రయత్నంలో చేసి ఇది వద్దులే అని చెప్పింటామే తప్ప ప్రతిదీ మా కనుసల్లోనే కొనసాగాలనేది మా ఉద్దేశం. ఇంకొకటి కూడా చెప్తాను ఈ ప్రతిపక్షాల గురించి, ఈ ప్రతిపక్ష నాయకుల గురించి. ప్రొద్దుటూరులో ఇంతమంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. ఈవి సుధాకర్ రెడ్డి గారు కావచ్చు, ముక్తార్ గారు కావచ్చు, వరదరాజు రెడ్డి గారు కావచ్చు, ప్రవీణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఆసం రఘురామరెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలా మంది చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ నేను ఒకే ప్రశ్న సూటిగా వేస్తాను. మీరు ఏ రోజైనా కానీ ప్రొద్దుటూరు పట్టణం కోసము, ప్రొద్దుటూరు అభివృద్ధి కోసము, ప్రొద్దుటూరు ప్రజల కోసము మీరు ఎప్పుడైనా పాటుపడ్డారా? సేవా కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వ్యక్తిగత సహాయాలు కావచ్చు, ఏదైనా సరే ఈ మూడింటిలో మీరు ప్రొద్దుటూరు పట్టణానికి, ప్రొద్దుటూరు సమాజానికి ఎప్పుడైనా ఎక్కడైనా ఉపయోగపడిన దాఖలాలు ఉన్నాయా అని నేను స్పష్టంగా అడుగుతున్నాను. ఎంతసేపు వ్యక్తిగతంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డిని విమర్శించడమా, కిరణ్ కుమార్ రెడ్డిని విమర్శించడమా, బంగారెడ్డిని విమర్శించడమా తప్ప ప్రజలకు మీ వైపు నుంచి ఏం సహాయం చేసినారో మీరు స్పష్టంగా చెప్పండి. చెప్పి మీరు ఓటు అడగండి.
ప్రస్తుతం పెద్దాన వరదల రెడ్డి గారు మీకు రాజకీయ ప్రత్యర్థి.
ఆయన గత ఐదు టర్ములు ఎమ్మెల్యేగా ఉన్నారు, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు ఉండే ఆయన నువ్వు ఎందుకు ఓటు వేయకూడదు, దీని మీద ఏమన్నా వివరిస్తారు?
తప్పకుండా ఇదే ప్రధానమైనటువంటి ప్రశ్న. దీనికి సమాధానము, దీనికి వివరణ అడగాల్సినది, ఇవ్వాల్సినది చాలా ఉంది. ప్రజలను ఉద్దేశించి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇది ప్రజలు అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో జరుగుతున్నాయి. ఉదాహరణకు మార్కెట్. ఈ మార్కెట్ నిర్మాణము దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ వరకు పూర్తిగా వచ్చింది. ఇంకో ఫార్టీ పర్సెంట్ అయిపోతే కన్నా కొత్త మార్కెట్ పూర్తిగా వస్తూ పూర్తి అయిపోతుంది, ప్రజలకు సౌకర్యం కోసం వస్తుంది.
Bus stand
Bus stand, R T C bus stand కూడా దాదాపుగా అరవై పర్సెంట్ అయిపోయింది. అది కూడా ఒక నాలుగైదు నెలల్లోనో ఆరు నెలల్లో అయిపోతుంది. పెన్నా రివర్ పైన బ్రిడ్జి అది కూడా దాదాపుగా ఇంతే మోతాదులో అయిపోయింది. అది కూడా ఒక ఇరవై ముప్పై శాతమో నలభై శాతమో ఉండొచ్చు. అది కూడా ఒక ఆరు నెలలు ఏడు నెలల లోపల అయిపోతుంది. చాలా ప్రొద్దుటూరులో అభివృద్ధి కార్యక్రమాలన్నీ చాలా కీలకమైన దశకు చేరుకున్నాయి. ఇలాంటి దశకు చేరుకునే ఈ తరుణంలో వరదరాజుల రెడ్డి లాంటి అభివృద్ధి నిరోధకుడు కర్మగాలి ఎమ్మెల్యేగా ఎన్నికైతే వీటన్నిటి విషయంలో ఆయన ఖచ్చితంగా వీటి నిర్మాణాన్ని, వీటి పురోగతిని అడ్డుకునే ప్రయత్నమే చేస్తాడు. ఎందుకంటే ఆయనకు అభివృద్ధి మీద పెద్ద అవగాహన లేదు. రెండోది, ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ తెచ్చినది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కాబట్టి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయాలా అనే ఆలోచన, ఆ సంకల్పము ఏ మాత్రము వరదరాజులరెడ్డి గారికి ఉండదు. వరదరాజులరెడ్డి గారి మనస్తత్వమే కక్షపూరితమైనటువంటి మనస్తత్వం. ఏదైనా కానీ ఆయన ధ్వంసం చేయడం తప్ప ఆయన నిర్మించే మనస్తత్వం ఉండే మనిషి కానే కాదు.
రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదో చెప్పినారు ఈ కారణాలు. మరి రా
పూర్తి చెప్పలేదు, ఇంకా నేను చెప్పాల్సినది ఉంది. వరదరాజులరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదో నేను కొంత వివరణాత్మకంగా చెప్పాల్సినది. రాజకీయ కాంక్ష అంటే ఈ వయసులో కూడా ఎమ్మెల్యే పదవిని అనుభవించాలనే కాంక్ష ఒకటైతే, రెండు, నిజానికి ఎమ్మెల్యేగా వరదరాజులరెడ్డి గారు కర్మగాలి ఏ దురదృష్టవశాత్తు ఎమ్మెల్యేగా ఎన్నికైతే వరదరాజులరెడ్డి గారు కాదు ఎమ్మెల్యేగా ఉండబోయేది, అధికారం చెలాయించేది, పెత్తనం చెలాయించేది అంతా తన కుమారుడైనటువంటి కొండారెడ్డి గారు. కొండారెడ్డి అనే వ్యక్తికి రాజకీయ అధికారాన్ని సంపాదించి పెట్టాలనే దుగ్ధతో తప్ప ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో కానే కాదు. కేవలం తను ఎమ్మెల్యేగా ఎన్నికైతే తన కుమారుడికి రాజకీయ అధికారం వస్తుంది అనే ఉద్దేశం. కొండారెడ్డి లాంటి వ్యక్తి రాజకీయ అధికారాన్ని పొందితే ప్రజలారా, నేను బాగా స్పష్టంగా చెప్తాను, చాలా అప్రమత్తతో మీరు ఉండండి, చాలా జాగ్రత్తతో ఉండండి.
కొండారెడ్డి ఒక గ్యాంగ్స్టర్, కొండారెడ్డి ఒక క్రిమినల్. కొండారెడ్డి అటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ చాలా చూసినారు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు చూసినారు. ఆయన హిస్టరీ అంతా క్రిమినాలజీతోనే ఉంది. అందుకు కొన్ని ఉదాహరణలు, సాక్ష్యాలు కూడా నేను చెప్తాను. మా మీద హత్యా ప్రయత్నం చేసినాడు. మా తమ్ముడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం చేయడంలో ప్రముఖ పాత్ర వహించింది, చేసింది కొండారెడ్డి. ఈవి సుధాకర్ రెడ్డి మీద దౌర్జన్యం చేసింది కొండారెడ్డి. శివగణేష్ మీద దౌర్జన్యం చేసింది కొండారెడ్డి. హైదరాబాద్ లో ఒక ఆడిటర్ హత్య విషయంలో ఉండింది కొండారెడ్డి. ఈ ఊర్లో చాలా ఆర్థికపరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకొని చాలా మంది మనస్తాపాలకు, చాలా మంది నష్టాలకు, చాలా మంది ఆత్మహత్యల వరకు దూరం పోయి వాళ్ళకు కారకులైతాండే వ్యక్తి కొండారెడ్డి. ఇన్ని దానిలకు కారకుడైనటువంటి కొండారెడ్డికి ఏదైనా రాజకీయ అధికారం ఏదైనా ప్రాప్తిస్తే ప్రజలకు భద్రత ఉండదు, ప్రజల ఆస్తులకు భద్రత ఉండదు, ప్రజల మూవ్మెంట్స్ కూడా భద్రత ఉండదు, ప్రజల స్వేచ్ఛకు ఎక్కడే కానీ భద్రత ఉండదు. ఏదైనా చేస్తారు. సివి సుధాకర్ రెడ్డి లాంటి లాయర్ను తనతో ముప్పై నలభై ఏళ్లుగా నడిచిన వ్యక్తినే విషయంలోనే దౌర్జన్యంగా వ్యవహరించిన వ్యక్తి, శివగణేష్ లాంటి సాత్వికులైనటువంటి వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ పట్లనే దాడులు చేసి కిడ్నాప్ చేసిన మనిషి, ఆడిటర్ అనేటువంటి ఒక బ్రాహ్మణును ఆడిటర్ గా ఉండే వ్యక్తి విషయంలో ఏమాత్రం కనికరం లేకుండా, బ్రాహ్మణ్ కదా ఇతని బ్రాహ్మణుల విషయంలో మనం చాలా గౌరవంగా పోతాం, కానీ అట్లాంటి బ్రాహ్మణుల విషయంలో కూడా ఏమాత్రం కని కనికరం లేకుండా వాళ్ళ హత్యలో ఉండేటువంటి వ్యక్తి, ఇట్లాంటి వ్యక్తే గన రాజకీయ అధికారాన్ని పొందితే మీరు ఆలోచన చేసుకోండి, మీ భద్రత ఏ విధంగా ఉంటుంది, మీ ఆస్తులు ఏ విధంగా ఉంటాయి, మీ ధన మాన ప్రాణాలు ఏ విధంగా ఉంటాయి, మీ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి. మీ వ్యాపారాల్లో కమిషన్లు అడుగుతారు, ట్యాక్స్లు అడుగుతారు, కిడ్నాపులు చేస్తారు, బెదిరింపులు జరుగుతాయి. ఆ ప్రతి దాంట్లోనూ ఆయన పెత్తనం ఉంటుంది. చాలా జాగ్రత్తతో అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొండారెడ్డికి రాజకీయ అధికారం దక్కకూడదు అనుకుంటే వరదరాజులరెడ్డి లాంటి వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నిక కాకూడదు ఎమ్మెల్యేగా. వరదరాజురెడ్డికే కనుక ఎమ్మెల్యేగా ఎన్నిక చేసుకుంటే మాత్రము ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా వ్యాపార వర్గాలకు తీవ్రాతి తీవ్రమైన నష్టం జరుగుతుంది. నేను వ్యాపార వర్గాలను హెచ్చరిస్తున్నాను, ఒక విధంగా విన్నవిస్తుంటున్నాను. మీరు గన వరదరాజులరెడ్డి గారినే గన ఎమ్మెల్యేగా ఎన్నిక చేసుకుంటే వరదరాజులరెడ్డి గారి కుమారుడి పెత్తనం ఈ నియోజకవర్గంలో ఎక్కువయ్యి మీ వ్యాపారాలకు తీవ్రాతి తీవ్రమైనటువంటి నష్టము కష్టం కలుగుతుంది. కాబట్టి మీకు దయచేసి రెండు చేతులు ఎత్తి మీకు ముకుళిత హస్తాలతో నేను ప్రార్థిస్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లోనూ అటువంటి స్థితిలోకి మిమ్మల్ని మీరు తెచ్చుకోవద్దు. శివప్రసాద్ రెడ్డికి ఎందుకు ఓటు వెయ్యాలో చెప్తాను. ప్రొద్దుటూరు పట్టణాన్ని, తన నియోజకవర్గాన్ని, కాన్స్టిట్యున్సీని ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడపాలా.
రెండు, ప్రజలు వాళ్ళ వృత్తులు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ దానిలో మా జోక్యము పెత్తనము ఏది ఉండకూడదు. వాళ్ళ వృత్తులు వాళ్ళు సజావుగా స్వేచ్ఛగా సక్రమంగా చేసుకోవచ్చు, వాళ్ళ వ్యాపారాలు అదే విధంగా స్వేచ్ఛగా సక్రమంగా చేసుకోవచ్చు, వాళ్ళ ఉద్యోగాలు సక్రమంగా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. అందులో మా జోక్యం కానీ మా పెత్తనం కానీ ఏది ఉండకూడదు. ఈ రెండు ప్రధానమైనటువంటి విధులు అని చెప్పేసి ఒక ఎమ్మెల్యేకు మేము నిర్వచించుకునే పాయింట్స్. అందులో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నా తమ్ముడు తప్పకుండా కృతకృత్యుడైనాడు, దాంట్లో విజయం సాధించినాడని చెప్తాను.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించిన కుర్రా ధన్యవాదాలు. నమస్కారం.
Thank you Gangireddy. మీ ద్వారా నేను చెప్పాల్సిన కొన్ని వివరణలు, ఎంతో మందికి ఎన్నో సందేహాలు ఉన్న విషయాలను నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసినందుకు, ఆ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అదే విషయం ప్రొద్దుటూరు ప్రజలకు, వైకాపా రాజకీయ ప్రత్యర్థులకు కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటే కే మీరనేది కే ఈయననే, ఈయన ఇన్నేళ్ళు స్పందించా ఇప్పుడు స్పందించినారు. మనస్ఫూర్తిగా కుర్రా పీపీతో పంచుకున్నాడని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోను చూసి మీరు నన్ను ఆదరించాలని ఈ సందర్భం కోరుకుంటున్నాను. నమస్కారం.